కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తాం. ఇదే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం స్లోగన్. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు చేయూత అందించేందుకు వి హబ్ని ప్రారంభించిన సర్కార్ ఐకేపీ గ్రూప్ల ఉత్పత్తులను వరల్డ్ మార్కెట్లోకి తీసుకెళ్లనుంది. ఇందుకోసం ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్తో అగ్రిమెంట్ కోసం చర్చలు జరుపుతోంది సర్కార్.
రాష్ట్రంలోని మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు మరింత ప్రోత్సాహం అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే వి హబ్ ద్వారా ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. మహిళలు వ్యాపారవేత్తలుగా మారేందుకు ప్రభుత్వ సంస్థలు, ఇండస్ట్రీలు, విద్యా సంస్థలు, కార్పొరేట్లతో కొలాబరేట్ అయి పనిచేసే ఛాన్స్ ఇస్తోంది. ఎంపిక చేసిన వారికి ఫండింగ్ తో పాటు మెంటరింగ్ సపోర్ట్ తో మహిళా వ్యాపారవేత్తల స్టార్టప్ల అభివృద్ధికి సర్కార్ కృషి చేస్తోంది.
మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఐడియా ఉంది, కానీ మనల్ని ఎవరు సపోర్ట్ చేస్తారులే, ఇంట్లో నన్ను పిల్లలు చూసుకో, ఎందుకు ఇప్పుడు నీకు ఇవన్నీ అనే ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు తన సొంతగా బిజినెస్ పెట్టుకుని ప్రాఫిటబుల్ బిజినెస్గా ఎట్లా ముందుకు తీసుకువెళ్ళాలి, దానికి బ్రాండింగ్ అండ్ ప్యాకేజింగ్ సహకారం మనం ఇచ్చి అది రీటైల్ స్టోర్స్ ఇప్పుడు మన సూపర్ మార్కెట్స్లో షెల్ఫ్స్ మీద ఎట్లా పెట్టి అమ్మాలి అని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అది రియల్ సక్సెస్.
మహిళా వ్యాపారవేత్తలలో సాధికారత తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. విధాన కార్యాచరణ, రీసెర్చ్ ద్వారా సంక్షేమ పథకాల యాక్సెస్ ను కల్పించేందుకు ప్లాన్ చేస్తోంది. స్టార్టప్లను ఇంక్యుబేట్ చేయడంతో పాటు వాటి గ్రోత్ కు అవసరమైన నిధులను సమకూర్చేందుకు ప్రభుత్వం టీ ఫండ్ పేరుతో వెంచర్ క్యాపిటల్ నిధిని కల్పించింది. ఈ నిధి నుంచే వి హబ్ ఇప్పటికే పలు స్టార్టప్లకు పెట్టుబడి సాయం అందిస్తోంది. ఇది తమకు ఎంతగానో హెల్ప్ అవుతుందంటున్నారు విమెన్ ఆంటర్ప్రెన్యూర్స్.
నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తాను, స్టిచ్చింగ్ చేస్తాను. ఏదో బిజినెస్ చేయాలి అన్న ఆలోచనలో ఉంటుంటే నాకు వీహబ్ ద్వారా మిషన్ ఇప్పించారండి. దానివల్ల నాకు చాలా బెనిఫిట్ జరిగింది. అంతకుముందు అదర్ బయటికి అంటే ఇంకేదైనా విలేజ్లో అగ్రికల్చర్ పనులకు కూడా వెళ్ళేదాన్ని. అది కాకుండా ఇప్పుడు పర్మనెంట్గా నాకు నేనుగా ఒక హోదాలో ఉండి బిజినెస్ చేసుకోగలుగుతున్నాను. వీహబ్ చాలా హెల్ప్ అయింది నాకు.
నేను హోమ్ బేకింగ్ చేసుకుంటాను అండి. సో నేను బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఒక యూనిట్ స్టార్ట్ చేయాలి అన్నప్పుడు ఎలా చేయాలి ఏంటి ఐడియా లేదు నాకు. సో ఒక ఫ్రెండ్ ద్వారా నాకు నేను వీహబ్కి రీచ్ అయ్యాను. వీహబ్కి రీచ్ అయిన తర్వాత వాళ్ళు నాకు బిజినెస్ ఐడియేషన్ ఏంది, బిజినెస్లో ఎలా స్టెప్స్ తీసుకోవాలి, మార్కెటింగ్ రీసెర్చెస్ ఎట్లా చేసుకోవాలి, ప్రోడక్ట్స్ ఎట్లా సేల్ చేసుకోవాలి, ప్రతి ఒక్క క్లాస్ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో నేను బిజినెస్ చేయగలనా లేదా అన్న స్టేజ్ నుంచి ఇప్పుడు లేదు, నేను ఒక బిజినెస్ చేయగలను నేను కూడా ఒక కొంతమందికి ఉపాధి ఇవ్వగలను అన్న స్టేజ్కి వచ్చిన నేను.
గ్రామాల్లో మహిళా వ్యాపారవేత్తలను ప్రోత్సహించేందుకు ఫ్లాగ్షిప్ రూరల్ ఇంక్యుబేషన్ ప్రోగ్రాంను తీసుకొచ్చింది ప్రభుత్వం. Manufacturing, textiles, handlooms, FMCG, food processing, handicrafts వంటి 5 రంగాలలో మహిళా ఆంటర్ప్రెన్యూర్లకు ఇంక్యుబేట్ చేస్తోంది. ఐకేపీ గ్రూపులు తయారు చేసిన వాటికి బ్రాండింగ్ కల్పించడం, మార్కెటింగ్తో పాటు ఉత్పత్తులను ఈ కామర్స్ ద్వారా అమ్మకాలకు చర్యలు చేపట్టింది. ఇప్పటికే కొన్ని రకాల ప్రొడక్ట్లను అమెజాన్లో సహేలి, కారిగర్ పేరుతో సేల్ చేస్తున్నారు.
ఇది మార్కెటింగ్, బ్రాండింగ్ అంటే విజిబిలిటీకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. మీ ప్రోడక్ట్లో చాలా మంచి నాణ్యత ఉన్నా కూడా మీరు పికిల్ తయారు చేస్తారు. మీరు చేస్తున్న పికిల్ చాలా అద్భుతంగా ఉన్నా కూడా దాన్ని మంచి బాటిల్లో కానీ, మంచి ఇట్లాంటి ప్లాస్టిక్ దాంట్లో బ్యాగ్లో కానీ మనము దాన్ని పెట్టకపోతా ఉంటే చాలామందికి అంత నమ్మకం రాదు. సో కళ్ళకి ఏది బాగా కనిపిస్తుందో దానికి ఎక్కువ గిరాకీ ఉంటుంది. కళ్ళకి కనిపించినట్టుగా కూడా ఇది ఒక కళ అన్నమాట. దాన్ని మీ ప్రోడక్ట్ని మీ తయారు చేస్తున్న ప్రెజెంటేషన్, బట్ ఆ క్వాలిటీ మీద పూర్తిగా విశ్వాసం కలిగిన తర్వాత ప్రెజెంటేషన్ వైపు కూడా కొంత మీరు దృష్టి పెట్టండి.
Saheli is a seller program that we have, which is curated for women entrepreneurs and women-backed businesses, where we help them get a frictionless experience to selling on the Amazon marketplace and getting access to 100% of the serviceable pin codes in India. The Karigar program is for artisans and weavers, where anybody in the country who wants to buy a very, very niche selection and an art which is specific to a region all over the country. And yes, we help these artisans and weavers to sell on digital platforms like Amazon.
రాష్ట్రంలోని మహిళా సంఘాలు ఉత్పత్తి చేస్తున్న వస్తువులను ఆన్లైన్ మార్కెటింగ్ కోసం సర్కార్ చర్యలు చేపడుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉత్పత్తులను సేల్ చేసేందుకు అమెజాన్తో డిస్కస్ చేస్తున్నట్లు సీఎం రేవంత్ ఇదివరకే తెలిపారు. ప్రజా సర్కార్ చెప్పినట్లుగానే మహిళలు కోటీశ్వరుల హామీ త్వరలోనే సాకారమయ్యే ఛాన్స్ కనిపిస్తోంది.